హాయ్ అండి నమస్తే ఒక చక్కటి కుటుంబ కథను విందాము రచన పొత్తూరి విజయలక్ష్మి గారు తెల్లవారింది నిద్రలేచాను ఆదివారం కాబట్టి నేను బద్దకించిన దుర్గ మాత్రం మామూలుగానే లేచినట్లుంది లేచి డ్రాయింగ్ రూంలోకి వెళ్ళాను అమ్మ సోఫాలో కూర్చుని ఉంది నాన్నగారు చిరాగ్గా ప్రచారం చేస్తున్నారు అలా గుమ్మటంలో కూర్చోకపోతే లేచి పలహారం ప్రయత్నం చేయకూడదు అన్నారు విసుగ్గా చేయటానికి నాకేం అభ్యంతరం లేదు కానీ పర్యవసానం ఆలోచించండి అంది అమ్మ అంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్లు అయ్యింది నా పని అందుకే అన్నారు పెళ్ళంటే ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూడమని ఎత్తెత్తి కాలు ఎంగులాకులు వేసినట్లు ఏరి కోరి ఒక కొరివిని తెచ్చుకున్నాను మరి అదుపు అజ్ఞ లేకుండా ఎలా పెంచుతారో ఆడపిల్లల్ని డిగ్రీల మీద డిగ్రీలు చదవగానే సరే కాస్త వినయం విధేయత ఉండద్దు ఆ మధ్యవర్తి మాధవరావు గారిని పట్టుకుని మాడు పగల కొట్టాలి ఇంతటి సంబంధం కుదిర్చినందుకు వాడికి జరి పంచెల చేప కూడా కట్టబెట్టాను నాన్నగారి వాగ్దాటికి దుర్గరాగతో అంతరాయం కలిగింది మెళ్ళో ఫోన్ చేతుల్లో టిఫిన్ ప్యాకెట్లు వేడిగా ఉన్నాయి టిఫిన్లు ఆలస్యం చేస్తే చల్లారిపోతాయి రండి అంది టేబుల్ మీద అన్ని సర్దేస్తూ నేను అమ్మ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాం నాన్నగారు చిరాగ్గా వచ్చి చిరున కుర్చీలాక్కుని కూర్చున్నారు ఇడ్లీ రుచి చూసి రాళ్ళలా ఉన్నాయి ఇంట్లో చేస్తే దూదుల్లా ఉంటాయి అన్నారు పుస్తకట్టిన భార్యలాగా హోటల్ వాడేందుకు చేస్తాడు అయినా బాగానే ఉన్నాయి ఇడ్లీలు అంది దుర్గ సగం ఇడ్లీ తిని దోశ అందుకున్నారు నాన్నగారు రుచి చూసి నా శార్థంలా ఉంది అన్నారు మరీ విచిత్రం కాకపోతే దోశ దోశలా కాకపోతే దెబ్బ రొట్టెలాగానో మాడిపోయి పెంకులాగానో ఉంటుందిగా శార్థంలా ఎలా ఉంటుందండి అది దుర్గ ఇదిగో అమ్మాయి నువ్వు హద్దులు మీరుతున్నావు అన్నారు నాకే హద్దులు లేవు మేరడానికి మీరే హైరాణ పడిపోతున్నారు అంది దుర్గ తాపీగా టిఫిన్ తింటూ నాన్నగారు తగువకు దిగారు ఇద్దరూ ఏకమై ఇంగ్లీషు తెలుగు భాషల్లో నువ్వెంత అంటే నువ్వెంత అని వాదించుకుంటున్నారు నేను అమ్మ వింటూ కూర్చున్నాం మేము చెప్పినా వాళ్ళు వినరు ఇద్దరికీ క్షణం పడదు మా పెళ్ళైన దగ్గర నుంచి ఇదే వరుస నా పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టగానే నాకు ఉద్యోగం చేసే అమ్మాయి కావాలని చెప్పాను అలాగే అన్నారు నాన్నగారు అమ్మ మాత్రం ఉద్యోగం ఎందుకు లేరా చదువుకున్నదైతే చాలదు అన్నది ఇంకా నయం ఏ రోజుల్లో ఉన్నావు భార్య ఉద్యోగం చేస్తే భర్త కాండ ఇంట్లో ఉండి ఏం చేస్తుంది నీలాగా ప్రాణాలు కొరుక్కు తింటుంది అన్నారు నాన్నగారు దుర్గ సంబంధం మా అందరికీ నచ్చింది తను నాలాగే హైటెక్ సిటీలోనే పనిచేస్తుంది ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం అందం కంటే కూడా దుర్గ వ్యక్తిత్వం బాగా నచ్చింది నాకు మా పెళ్ళైపోయింది హనీమూన్కి వెళ్లే ముందే నన్ను పక్కకు పిలిచారు నాన్నగారు ఒరే అబ్బాయి ఏదో పెద్ద చదువు చదివి ఉద్యోగం చేస్తుంది కదా అని చనిమిచ్చి నెత్తికెక్కించుకోకు తర్వాత ఏకు మేకై కూర్చుంటుంది అని హెచ్చరించారు కానీ అప్పటికే పరిస్థితి చేయిజారిపోయిందని ఆయనకు తెలియదు దుర్గ కాపురానికి వచ్చింది ఓ వారం రోజులు గడిచేసరికి చిరాకు పడడం ప్రారంభించింది ఎలా ఉంటారా మీ తండ్రి కొడుకులు అంది ఎలా ఉంటాం అన్నాను పందిరి గుంజల్లా పాతుకుపోయి ఉంటారు కాలు చెయ్యి కదల్చరే అంది ఏమో మరి మొదటి నుంచి మేమింతే అన్నాను నేను చెప్పింది యథార్థమే నేను మా నాన్న కూర్చుని చోటు నుంచి కదలం మా అమ్మే అన్నీ అందిస్తుంది మాకు ఆ పద్ధతి బాగానే ఉంది కానీ దుర్గకి నచ్చలేదుట అత్తగారు కాఫీ కలిపితే వంటింట్లోకి వెళ్ళి తెచ్చుకోలేరా హాల్లోకి అందించాలి తాగాక ఆ కప్పు తీసుకెళ్ళి వంటింట్లో పెట్టలేరా మీరు కాస్త ముందుకు వంగి నేల మీద అయినా పెడతారు మీ తండ్రి గారికి ఆ మాత్రం నడుం కూడా వంగదు కప్పు ఖాళీ చేసి ఇదిగో ఏమో నిన్నే అని అరుస్తారు ఆ కప్పు రావణాసురుడి ఆత్మలింగమా భూమి మీద పెడితే అతుక్కుపోతుందా ఆవిడ అష్టావధానం చేస్తూ వంటింట్లోంచి వచ్చి అందుకునేదాకా అలా అరుస్తూనే ఉంటారు ఇక తెల్లవారి దగ్గర నుంచి వేవిళ్ళ బాగిసలిలాగం వెయ్యి కోరికలు పెసరట్లలోకి అల్లం పచ్చడితో పాటు కొబ్బరి పచ్చడి కూడా చేసేయి ఉత్త పప్పులోకి ఊరమిరపకాయలు వేయించి పులుసులోకి గొమ్మడి వడియం వేయించు అంటూ ఆవిడని వేపుకు తింటారు మీరు తెమిలి ఆఫీసులకు వెళ్ళేసరికి ఇల్లు రణరంగంలా ఉంటుంది పాపం ఆవిడ వంగి లేచి సూర్య నమస్కారాలు చేసినట్లు ఇల్లంతా సర్దుకుంటుంది చేసిన ప్రతి పనికి వంకలు పెట్టి సాధిస్తారు ఏమిటిదంతా అంది విసుగ్గా ఏమో సుమా మా ఇంట్లో ఇంతే చిన్నప్పుడు మా బామ్మ కూడా ఇలాగే చేసేది ఇంకా మా నాన్నగారు నయ్యం మా తాతగారు అయితే చింతకాయ పచ్చడిలో మెంతులు మార్చి చావుబెట్టావు ఒళ్ళు కొవ్వెక్ అని తిట్టేవారు అన్నకించిత్తు గర్వంగా చెప్పుకునేందుకు సిగ్గు లేకపోతే సరే ఆవిడ కాబట్టి ఊరుకుంది నేనైతే ఆ చింతకాయ పచ్చడి తీసి ఆయన మొహాన పెడక కొట్టినట్లు కొట్టేదాన్ని అంది దుర్గ ఇష్యూ తప్పు కాదు అలా అనుకు నాన్నగారు వింటే బాధపడతారు అన్నాను వింటేగా మరో వారం చూసి నాన్నగారి మీదనే ధ్వజం ఎత్తింది ఎంత చేసినా ఆవిడని అలా వేధిస్తారేం అంది నాన్నగారికి చాలా కోపం వచ్చింది మా పద్ధతులు ఇంతే అయినా నిన్నగాక మొన్న వచ్చిన కోడలివి నీకోసం మేమంతా ఎందుకు మారాలి నువ్వే నీ పద్ధతి మార్చుకో అన్నారు ఏదైనా మంచి పద్ధతులు అయితే నేను నేర్చుకుని నా అలవాట్లు మార్చుకునేదాన్ని ఇక్కడ ఏం నేర్చుకోను రాతియుగం పద్ధతులు నడుస్తున్నాయి ఇక్కడ అంది రాతి యుగము కలియుగము మేము ఇంతే అయినా కందుకు లేని దురద కత్తిపేట కానీ సామెత చెప్పినట్లు మీ అత్తగారికి లేని బాధ నీకెందుకు అన్నారు నాన్న ఈ ఇంటికొచ్చి పడ్డాను కాబట్టి అత్తని కాల్చుకు తిన్న కొంపలో కోడలు సుఖపడుతుందా అని సామెత చెప్పినట్లు రేపు నన్ను ఇలానే కాల్చుకు తింటారని నా భయం అంది దుర్గ ఆ సామెత నేను ఎక్కడ వినలేదు అన్నారు నాన్న వినే అవకాశం లేదులేండి నేనే కనిపెట్టాను అంది దుర్గ అతితలివి అంటే ఇదే అన్నారు నాన్న వ్యవహారం ముదరడంతో అమ్మ కలగజేసుకుంది ఎందుకమ్మా నీకు ఈ విషయాలన్నీ నీ పని నువ్వు చూసుకో చాలు ఇంటి గొడవంతా నేను చూసుకుంటాను అంది అసలు దీనికి అంతటికి కారణం మీరు వీళ్ళకి చాకరీ చేసి చేసి మీరు ఓ యంత్రంలో తయారైపోయారు ముందు మిమ్మల్ని బాగు చేయాలి అంది దుర్గ దాన్నలా ఉండని దానికి నీ హితబోధలేం అక్కర్లేదు అన్నారు నాన్నగారు ఏం మీ అబ్బాయికి మీరు హితబోధ చేయలా నన్ను చెప్పు చేతుల్లో పెట్టుకోమని అంది దుర్గ గతుక్కుమన్నారు నాన్నగారు ఆ విషయం నీకెవరు చెప్పారు అన్నారు ఎందుకు ఎవరో ఎందుకు చెప్తారు మీ అబ్బాయే చెప్పారు అంది దుర్గ చెప్తే చెప్పాను పెద్దముండావాడిని కొడుక్కి ఆ మాత్రం చెప్పతగన సమర్థించుకున్నారు అదే నేను చెప్పేది సాటి ఆడది మా అత్తగారు ఆవిడ అవస్థలు పడుతుంటే పిల్లముండా దాన్ని కాస్త మాట సాయం చేస్తే తప్ప దుర్గ కూడా సమర్థించుకుంది నాన్నగారికి చిర ఎత్తుకు చిన్నంతరం లేదా ఇలా ఎలా పెంచాడు మీ నాన్న అన్నారు అడిగి తెలుసుకోండి అని వెళ్ళిపోయింది దుర్గ మర్నాడే మా మామగారిని అత్తగారిని పిలిపించారు నాన్నగారు విషయం అంతా చెప్పి మీ అమ్మాయిని మందలించండి అన్నారుట దానికి మా మామగారు నీళ్లు నమ్మి బావగారు అల్లుడికి సూటు బూటు కొనివ్వమనండి ఇస్తాను మిమ్మల్ని అక్కగారిని పండక్కి పిలవమనండి పిలుస్తాను అంతేగాని ఈ గురుతర బాధ్యత నా మీద పెట్టకండి నా ఇద్దరు మొదటి నుంచి ఇంతే ఇంకా ఇది కాస్త నయం మా పెద్దమ్మాయి శాంబవి ఉందే అది మరీ గయ్యాలి అన్నారు ఇంకా నయం అదృష్టవశాత్తు ఆవిడ మా ఇంటి కోడలు కాలేదు అయి ఉంటే నేను ఈ పాటికి అనాథాశ్రమంలో ఉండేవాడిని అన్నారు నాన్నగారు అసలు ఇది వాళ్ళ తప్పు కాదులేండి బావగారు అప్పట్లో మా తండ్రి గారు రాజరాజేశ్వరి పూజ చేసేవారు అప్పుడు పుట్టిన ఆడపిల్లలు కదా వాళ్ళు అందుకే ఆ ధైర్య సాహసాలు అలవడ్డాయి అంటూ కూతుళ్ళని వెనకేసుకొచ్చారు పోన్లేండి అంతటితో సరిపెట్టారు మీ తండ్రి గారు చెండీ ఉపాసన చేసుకుంటే మీ ఇంట్లో భద్రకాళి జ్వాలాముఖి మొదలైన మాతృకలు అవతరించి దేశం అంతా అల్లకల్లులం చేసేవారు అన్నారు నాన్నగారు బావగారు జోకేశారు అని నవ్వారు మామగారు జోక నా పిండ కూడా మీకేం అష్టవర్ష భవేత్కన్నా అష్టవర్ష భవేత్కన్య అని ఆవుపాలతో అప్పగించి చేతులు దులుపుకున్నారు నా పాటలు నేను పడుతున్నాను అని వాపోయారు నాన్నగారు మీయంకుడి వల్ల తనకే ఆసరా లేదని గ్రహించి తనే రంగంలోకి దిగారు చూడమ్మాయి ఆడది ఇంట్లో పనిచేసుకోవడం మన సనాతన ధర్మం నీకు తెలుసో తెలియదో కార్యేషు దాసి కరణేషు మంత్రి అని చెప్పారు పెద్దవాళ్ళు అందులోనూ మీ అత్తగారేం కష్టపడుతూ పనిచేయటం లేదు దానికి ఇల్లే వైకుంఠం అన్నారు చాలా ప్రేమగా నిజమే అనుకోండి కానీ జీవితమంతా ఈ ఇంటికే అంకితం చేసేసింది అదే నా బాధ వంట పని అటకలు సర్దడం అల్మార్లు సర్దడం ఇదే నా ఆవిడ జీవితం నిలదీసింది దుర్గ మరి ఆ మాటకు వస్తే నేను మాత్రం కష్టపడడం లేదా అందరి చేత మాటలు పడడం లేదా నాన్నగారి ప్రశ్న పడుతున్నారు కానీ మీకు గుర్తింపు ఉంది ప్రతిఫలం ఉంది ఆవిడకది లేదు దుర్గ సమాధానం లేదని ఎందుకు అనుకుంటున్నావు నెల జీతం అంతా తెచ్చి ఆవిడకే ఇస్తాను నగలు చీరలు కారు స్వంత ఇల్లు అన్నీ ఉన్నాయి ఇంకేం కావాలి దానికి ఏం తక్కువైందని నువ్వు బాధపడుతున్నావు సూటిగా అడిగారు అన్నీ ఉన్నా ఏదో వెలితి మా ఆయన కంటే ఆవిడ ఇరవై ఏళ్ళు పెద్దది అంటే ఆవిడ వయసు నలభై ఆరు ఈ వయసుకే బోల్డ్ అంత విరక్తి వేదాంతం నాదేముందమ్మా బతికినంత కాలం బతకబోతానా ఏదో ఈ జీవితం ఇలా వెళ్ళమారిపోతే చాలు అంటూ ఉంటుంది ఆవిడ కంటే ఎనిమిదేళ్ళు పెద్ద మీరు ఉన్నంత ఉత్సాహంగా ఆవిడ ఉండడం లేదు ఎందుకు అనేది నా బాధ అంది దుర్గ ఏమిటో గొడవ నువ్వు చెప్పేది నీకు అర్థం కాదు నువ్వు చెప్పేది నాకు అర్థం కాదు ఏది ఏమైనా నువ్వు కాపురానికి వచ్చాక నాకు మనశ్శాంతి లేకుండా పోయింది అన్నారు నాన్నగారు విసుగ్గా నవ్వేసి ఊరుకుంది దుర్గా ఆ తర్వాత దుర్గ అమ్మతో ఎక్కువ సమయం గడుతుంది అమ్మలో ఏదో మార్పు అది వరకు లేనిది విసుగు చిరాకు వచ్చాయి అమ్మని ఏం చేస్తున్నావు దుర్గా అని అడిగాను నేనేం చేయటం లేదు నువ్వు దేవతవి కాదు బానసవి కాదు అని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను అంది ఆ రోజుల్లోనే తను బ్యూటీ పార్లర్కు వెళుతూ అమ్మని వెంట తీసుకువెళ్ళింది అమ్మలో ఎంతో మార్పు మరీ చిన్నదానిలాగా ఉంది యథాప్రకారం విసుక్కున్నారు నాన్నగారు ఈ వయసులో ఏమిటి వేషాలు నలుగురు చూస్తే ఏమనుకుంటారు అన్నారు ఏమీ అనుకోరు మహా అయితే మీది రెండో పెళ్ళి అనుకుంటారు అంది దుర్గ నవ్వుతూ గతుక్కుమన్నారు నాన్నగారు నాటి నుండి మార్నింగ్ వాక్ పెట్టారు నన్ను అడిగి నాలుగు టీషర్ట్లు కూడా కొనిపించుకున్నారు ఆ రోజుల్లోనే మరో సంఘటన జరిగింది అమ్మ పినతండ్రి కూడుకు కూతురి పెళ్లి కేరళలో అవడానికి పినతండ్రి కొడుకే అయిన అంత అన్న కంటే ఎక్కువ మా అమ్మకే పెళ్ళికి వెళ్తానంది అమ్మ ఎలా వెళ్తావు నాకు సెలవు దొరకదు బోలెడంత దూరం నువ్వు వెళ్తే ఇంట్లో ఇబ్బంది కాదు అన్నారు నాన్నగారు అలవాటు ప్రకారం సర్లేండి ఏం చేస్తాను నాకు ప్రాప్తం లేదనుకుంటాను అంది అమ్మ కూడా అలవాటు ప్రకారం కానీ దుర్గ ఊరుకోలేదు అమ్మని ప్రోత్సహించి ప్రయాణం చేయించింది నాన్నగారు ఆఫీస్ పని మీద టూర్ వెళ్ళి వచ్చేలాగా అమ్మని విమానం ఎక్కించింది నాన్నగారు కోప్పడ్డారు వద్దని చెప్పాగా ఎందుకు వెళ్ళింది అని ఆవిడ వెళ్ళలేదు నేనే పంపించాను అంది దుర్గ పోన్లే ఈ సాకును విమానం ఎక్కింది మీ అత్తగారు అసలు విమానం ఎక్కాలని దానికి చాలా సరదా సంపాదించుకుంటున్న కోడలు కదా అత్తగారిని విమానం ఎక్కించావు అన్నారు నాన్నగారు విమానం ఎక్కించింది నేనే అయినా డబ్బు మీదే అదుర్గా అదిరిపడ్డారు నాన్నగారు నా డబ్బా అన్నారు అవును ఆయన ఎవరో అప్పు తీర్చాడని అత్తగారికి ఇచ్చినట్టుగా అందులోంచి టిక్కెట్ కొన్నాను అంది అగ్గి బుగ్గి అయిపోయారు నాన్నగారు మనం తిన్నట్లా ఒకరికి పెట్టినట్లా ఆఫ్టర్ ఆల్ పెళ్ళికి అంత డబ్బు తగిలేసి పంపిస్తావా అన్నారు తప్పేముంది మీరు వెళ్ళడం లేదా మేము వెళ్ళడం లేదా అంది దుర్గా మనం వెళ్తున్నామంటే కంపెనీ భరిస్తుంది విరుచుకుపడ్డారు నాన్నగారు పోనీ ఎన్టీసీ మీద వెళ్ళిందనుకోండి ఇంతకాలం మీకు చేసిన చాకరీకి ఆవిడ విమానం మీద కేరళ కాదు స్పేస్ స్పేస్లో అంతరిక్షానికి వెళ్ళవచ్చు అంది దుర్గా ప్రతి దానికి జమ ఖర్చులు రాసుకునే అలవాటు గల నాన్నగారు మాత్రం ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు డబ్బు పోయిందన్న బాధ అమ్మలేక ఇంట్లో తిండి తిప్పులు సరిగ్గా అమరక చెరాకు ఆ నాలుగు రోజులు ఇల్లు నరకం చేసి పెట్టారు అమ్మ వచ్చింది వచ్చి రాగానే పెళ్ళెలా జరిగింది అనైనా అడగకుండా తిట్టిపోశారు నాకు మాట మాత్రం చెప్పకుండా అంత డబ్బు ఖర్చు పెట్టే అధికారం నీకెవరిచ్చారు అన్నారు కోడలు ముందు భర్త అలా అవమానించేసరికి అమ్మ చిన్నబుచ్చుకుంది ఏం మీరు చేసే ఖర్చులన్నీ అవసరమా మీ వాళ్ళకి ఎన్నిసార్లు ఎంత డబ్బు దారిపోయలేదు అవన్నీ నన్ను అడిగే చేశారా నాకున్నదంతా నీదే అంటారుగా ఆ మాత్రం స్వతంత్రం నాకు లేదా అంటూ జీవితంలో మొదటిసారిగా నాన్నగారికి ఎదురు సమాధానం చెప్పింది ఆమె ఇద్దరికీ మాట మాట పెరిగింది వారం రోజులు ఇద్దరికీ మాటలు లేవు ఆ సంఘటనతో నాన్నగారికి దుర్గ మీద చాలా ఆగ్రహం కలిగింది నన్ను పిలిచి అయిన భాగవతం చాలు నీ భార్యని అదుపులో పెట్టుకోలేకపోతే తీసుకుని వేరే వెళ్ళిపో అన్నారు ఆ మాటే దుర్గకి చెప్పాను మరి నాడు నాన్నగారిని నేరుగా అడిగింది అవును నిజమే వెళ్ళమన్నాను అయినా దూరంగా ఉంటేనే అభిమానాలు ఎక్కువ అవుతాయి అన్నారు సరే అయితే ఆర్థికంగా అందరం బాగానే ఉన్నాం బాగానే బతకగలం కాబట్టి వేరకప్పుడు వెళ్ళడానికి నాకేమి అభ్యంతరం లేదు అంది దుర్గ తెలివైన మాట చెప్పావు ఎంతైనా చదువుకున్న దానివి కదా ఇక్కడికి దగ్గరలోనే మంచి పోర్షన్ ఉందట నువ్వు వాడు వెళ్ళి చూసండి నచ్చితే అడ్వాన్స్ ఇచ్చి మంచి రోజు చూసి మారిపోండి అన్నారు నాన్నగారు కోడలితో తొలిసారి సౌమ్యంగా మాట్లాడుతూ అలాగే చూస్తాను కాకపోతే వేరుకాపురం వెళ్లే ముందు ఒక వారం రోజులు నేను అత్తగారు కలిసి ఊరికి వెళ్ళొస్తాం అంది దుర్గ ఏ ఊరు అన్నాను నేను మైసూర్ మా ఫ్రెండ్ పెళ్ళి రమ్మని పిలుస్తోంది వెళ్ళాలనుకుంటున్నాను అత్తయ్య గారు కూడా వస్తే బాగుంటుంది అంది విమానంలోన అడిగారు నాన్నగారు భయంగా కాదు రైల్లోనే దానికి కూడా టికెట్ నేనే పెట్టుకుంటాను అంది దుర్గ వేరు కాపురానికి ఒప్పుకుంది అంతే చాలనుకున్నారో ఏమో వెళ్ళిరండి అని వెంటనే పర్మిషన్ ఇచ్చారు అమ్మ దుర్గా మైసూరు వెళ్ళిపోయారు మా పని అస్తవ్యస్తం అయిపోయింది కాఫీ కాఫీ అని కాకుల్లా ఆరవడం తప్పించి కాఫీ చేయటం కూడా రాదు మాకు కాఫీ చేసేసరికి ఇద్దరం నిజంగానే చేతులు కాల్చున్నాం రెండో రోజుకి హోటల్ భోజనం మొహం మొత్తింది డబ్బు తగిలేసి గడ్డి తింటున్నాం ఇదే సాంబారు మీ అమ్మ చేస్తే అమృతంలా ఉంటుంది అన్నారు నాన్నగారు నిజమే అమ్మ చేసిన పెసర పచ్చడితో అర్ధపావు బియ్యం అన్నం తినొచ్చు అన్నాను నేను అమ్మని అమ్మ సేవలని తలుచుకుంటూ కష్టం మీద కాలక్షేపం చేశాం అమ్మ దుర్గ్రిగొచ్చేసారు మా ప్రాణం లేచి వచ్చింది ఆ సాయంత్రం అమ్మ నా దగ్గరికి వచ్చి కూర్చుంది ఎలా జరిగింది నా పెళ్ళి అన్నాను అదే చెప్పాలిరా పెళ్ళి లేదు పేరంటము లేదు ఊరికే అలా చెప్పిందట శృంగేరి మూకాంబిక ఉడిపి బేలూరు హళీవీడు అన్నీ చూ అన్నీ చూసొచ్చాం పెళ్లి కళ్ళలేదని మీతో చెప్పవద్దని చెప్పింది నాన్నగారితో చెప్పలేదులే మనసు ఊరుకోక నీకు చెప్తున్నా అన్నట్లు రే దుర్గ ఎంత మంచిదో కదూ ఈ వారం రోజులు నా ప్రాణాన్ని హాయిగా ఉందనుకో అంది అమ్మ నాకు ఆశ్చర్యం వేసింది దుర్గ దుర్గని అడిగాను నవ్వి ఊరుకుంది వారం రోజులయ్యాక మాజన్ అమలాపురంలో ఉంది ఎప్పటి రమ్మంటుంది రెండు రోజులు వెళ్ళొస్తాం అంది దుర్గ మహారాజులా వెళ్ళిరండి అన్నారు నాగారు తలనొప్పి నాలుగు రోజులైనా తగ్గుతుందన్న ఆశతో తీరా అత్తయ్య నేను వెళ్తాం అనేసరికి ఆయనకి కోపం వచ్చింది ప్రతిసారి అత్తయ్య ఎందుకు నీ వెంట తోకలా నీ మొగుడున్నాడుగా వాడిని తీసుకెళ్ళు అన్నారు సర్లేండి పిల్లలతో తెరణాలకి మొగుడితో పుట్టికి వెళ్ళకూడదని చెప్పారు పెద్దలు ఈయన్ని తీసుకెళ్తే ఈయనకన్నీ అందించడంతోనే సరిపోతుంది అత్తయ్య సుఖం అంది దుర్గ అమ్మ కూడా సంతోషంగా పోని నాలుగు రోజులు వెళ్ళొస్తాను ఇన్నాళ్ళు ఇల్లు కదలకుండానే గడిచిపోయింది నిన్నాటికి ఓ ఊరు తీసుకెళ్ళి ఓ వేడుక చూపించే మనిషి దొరికింది అని పెట్టి సర్దేసుకుంది మేము వద్దంటున్నా వినకుండా వెళ్ళిపోయారు ఇద్దరు నాన్న మళ్ళీ మనకు హోటల్ తిండే గతి అన్నం సిగ్గు లేకపోతే సరే అసలు దీనికి అంతటికీ కారణం నువ్వు పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోరా అంటే విన్నావా నీ పెళ్ళి కాదు కానీ నా చావుకొచ్చింది అన్నారు నాన్న చెప్పొద్దు నాకు కోపం వచ్చింది అటు దుర్గా నన్నే అని ఇటు ఈయన నన్నే అంటే నేనేమైపోవాలి అందుకే చాలండి పెద్ద బడాయి అక్కడికి మీ ఆవిడ మీ మాట వింటున్నట్లు మీరు వద్దన్నా వినకుండా వెళ్ళిందిగా అమ్మ అన్నాను మరింత మండిపడ్డారు పడ్డారు మూడు రోజులు నానా అవస్థ పడ్డం అత్తాకోడలు కోనసీమ చూసి తిరిగి వచ్చారు ఏదో మా కేరళ అని వాళ్ళు డప్పు కొట్టుకుంటున్నారు కానీ మన కోనసీమ కేరళకి ఎంత మాత్రం తీసిపోదు కాకపోతే ఏ గుర్తింపు లేకుండా మూలపడింది నాకు మళ్ళనే అంది అమ్మ వివరాలు చెప్తూ నాన్న గుర్రుగా చూశారు అయ్యో ఇంకా మీరు అండమాన్ చూస్తే ఇంకెంత సరదా పడిపోతారో అత్తయ్యా అంది దుర్గ నిజంగానే దుర్గ అంత బాగుంటుందా అండమాన్ వెళ్దామా అంద అమ్మ అలాగే వీలు చూసుకుని ట్రిప్లో వెళ్దాం అంది దుర్గ షిప్ కూడా ఎక్కిస్తావా నా తల్లే అంద అమ్మ సంబరంగా నీ సరదా మండిపోను నాలుగు రోజులు ఊరి మీద తిరిగి వచ్చి మీరు తిన్నారా చచ్చారా అని మొగుడిని అడగడం పోయి మళ్ళీ ప్రయాణం కడతావు వృద్దుందా నీకు అని తిట్టిపోశారు నాన్న ఏం ఎన్నాళ్ళు మీరు నన్ను అడిగారా తిన్నావా ఉన్నావా అని అంద అమ్మ నీకు ఈ మధ్య తెలివితేటలు ఎక్కువ అవుతున్నాయి అన్నారు నాన్నగారు ఎక్కువ అవడం లేదు ఉన్నవే బయటపడుతున్నాయి అంది దుర్గ నువ్వు ఊరుకో ప్రతిదానికి తగుదనమ్మా అని దూరిపోతావు అని విసుక్కున్నారు నాన్న అమ్మలో మార్పు చూసి భయం వేసిన దానికి అమ్మాయి మీ వేరు కాపురం వ్యవహారం ఏమైంది అని వెంటపడ్డారు ఇల్లది చూసుకోవాలిగా అని దుర్గా అంటే నేను చూస్తా అని పూనుకొని రోజు తిరిగి ఇల్లు వెతికారు చివరికి ఓ ఇల్లు మా అందరికీ నచ్చింది రేపు పంచమి పాలు పొంగించుకుని మారిండి అన్నారు నాన్నగారు అలాగే మరి నా వెంట మా అత్తగారిని తీసుకుపోతాను అంది దుర్గ అదా అదెందుకు వస్తుంది అన్నారు నాన్నగారు అయోమయంగా ఏం వస్తే కోడలేని అత్తగారు రాకూడదా అంది దుర్గ అది నీ వెంట వస్తే నేనేమైపోవాలి అడిగారు ఇంకా షాక్ నుంచి తేరుకోకుండానే సాయంగా మీ అబ్బాయిని ఉంచుకోండి వాడా వాడెందుకు నాకు అడిగారు ఆయన ఏం నెల తిరిగేసరికి ముప్పై వేలు సంపాదించి పెడతారు మా అత్తగారు ఎందుకు మీకు తిని కూర్చుని తిక్క పనులు చేస్తుందని మీరే పొద్దమాను అంటారుగా ఆవిడని నాతో పంపించండి అందుతోక నువ్వు రమ్మన్నా అది రాదు మీ ఎత్తులు దానికి తెలుసు దాన్ని తీసుకెళ్ళి చాకరీ చేయించుకోవాలని నీ ప్లాన్ అన్నారు నాన్న ఎక్కడ మాత్రం చాకరీ చెయ్యక తప్పుతుందా నాకు దుర్గతో వెళ్తే పని చేసినా ఆదరంగా చూస్తుంది ఎక్కడికైనా తీసుకెళ్ళి తిప్పి చూపిస్తుంది నేను వెళ్తా అందా అమ్మ హతాసులైపోయారు నాన్నగారు ఏమిట్రా ఇదంతా బెల్లం కొట్టిన రాయిలా మాట్లాడమే అన్నారు నన్ను చూసి నేను చెప్పేదేముంది అయినా అమ్మ దొర్గ వెళ్ళిపోతే ఇప్పుడు నాకేం బాధలేదు మా ఆయన మా అత్తగారు నాతో వస్తారుట ఇక మీ ఇష్టం రేపు పంచమి పాలు పొంగించుకుని మారిపోతాం అంది దుర్గా రాజ్యం కోల్పోయిన రాజులాగా డేలా పడిపోయారు నాన్న ఇదా తల్లి నీ వేరు కర్రు వేరే పొమ్మంటే నువ్వు నీ మొగుడు వెళ్తారేమో అనుకున్నాను నా కొంప ముంచావు అన్నారు దేనంగా అమ్మకి జాలి వేసింది దుర్గా పోని మీ మామగారిని కూడా అంత తీసుకు వెళ్దామా పైకి గంభీరంగా ఉంటారు కానీ ఒత్తడొల్లా అంది ఇది మరీ బాగుంది అందరం కట్టగట్టుకుని వేరే పోవడం ఎందుకు ఇక్కడే ఉండవచ్చు కదా అంది దుర్గ అవును ఏదో మీ దోవని మీరు పోతే మా దోవని మేము అనుకున్నాను నేను నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు అన్నారు నాన్న దేనగా నేను మా అత్తగారి నుదిలి వెళ్ళను గాక వెళ్ళను కలిసి ఉందామంటే మీ ఇష్టం కానీ నాకు కొన్ని షరతులున్నాయి అంది దుర్గ చెప్పు అన్నారు నాన్నగారు చెప్పింది దుర్గ సంధి జరిగింది అందరం కలిసే ఉంటున్నాం కొన్ని మార్పులు వచ్చాయి నేను దుర్గా మా కారులో ఆఫీస్కి వెళ్తున్నాం నాన్నగారి కారుకి డ్రైవర్ని పెట్టాం డ్రైవరు నాన్నగారిని ఆఫీస్లో దించి ఇంటికి వస్తాడు పగలంతా అమ్మ దగ్గర ఉంటారు కారు డ్రైవరు అమ్మకు కూడా క్రెడిట్ కార్డులు చేయించాం రోజంతా ఇంటి పట్టున ఉండే పని మనిషిని పెట్టాం శని ఆదివారాలు అమ్మకి బయట తింటాం అది వరకులాగా జడపదార్లా కూర్చోకుండా కాళ్ళు చేతులు కదిలించి కొంతవరకు మా పనులు మేము చేసుకుంటున్నాం అంతా బాగానే ఉంది అమ్మలో చాలా మార్పు వచ్చింది విసుగు విరగిపోయింది ఉత్సాహంగా ఉంది ఏటొచ్చి నాన్నగారి పూర్తిగా మారలేదు కోడలు వినకుండా చూసి ఆ మధ్యవర్తి మాధవరావు మాడు పగల కొడతానంటూ ఉంటారు ఇదంతా నీ వలనే అని నన్ను విసుక్కుంటూ ఉంటారు ఈ చెవును విని ఆ చెవిని వదిలేస్తాం నేను అమ్మ అయిపోయిందండి లైక్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ